నమస్తే. మనం జీవితంలో ప్రశాంతంగా ఉండాలంటే మన ఆలోచనలే మనకి దోహదం చేస్తాయి. మనం మన ప్రతి మనిషిలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. చెడునే ఎక్కువగా చూడడం మానివేయాలి. చెడుని ఎక్కువ చూడడం వలన మనలో అశాంతి కూడా పెరిగిపోతుంది. ఎప్పుడు ఎదుటి వాళ్ళలో ఉన్న సంపద, ఎదుటి వ్యక్తి హోదా, ఎదుటి వ్యక్తి సంపాదించిన రకరకాల లగ్జరియస్ చూసి మనం అసూయ పడకూడదు. మన పరిధి దాటి మనం ఎప్పుడూ ఆలోచించకూడదు. ఎందుకంటే మనం ఎంత సంపాదించగలం, ఎంత ఖర్చు పెట్టుకోగలం అనేది మనకి తప్పనిసరిగా ఒక అవగాహన ఉండాలి. ఎదుటి వ్యక్తిలాగా మనం ఉండాలని ఎప్పుడూ ప్రాకులాడకూడదు. దాంతో మనకు వచ్చేది అశాంతియే. దీనివలన నిద్రలేమి, మనకి రకరకాల అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. మనల్ని మనం తక్కువగా అంచనా వేసుకోవడం, మనల్ని మనం నిందించుకోవడం, ఇలాంటివి ఏ ఎవరు చేయకూడదు. ఇతరులతో పోల్చుకోకూడదు. చాలామంది పిల్లలు వాళ్ళు పొడవుగా ఉన్నారు, నేను పొట్టిగా ఉన్నాను, వాళ్ళు రంగుగా ఉన్నారు, కలరు మంచి వైట్ కలరు, నేను బ్లాక్గా ఉన్నాను, ఇలాంటివి అనుకుంటూ ఉంటారు. ఇవన్నీ మన చేతిలో లేనివి కదా. మనకి ఎంతవరకు ఉందో, మనం ఎంతవరకు సాధించగలమో దాంతో తృప్తిపడే భావం ఎప్పుడైతే ఉంటుందో మనం దేన్నైనా సాధించగలుగుతాం. ప్రతి వ్యక్తికి అన్ని రకాలు ఉండకపోవచ్చు. మన మనకున్న విలువైనవి ఏమిటో మనం చూసుకొని వాటితోనే తృప్తిపడాలి. అలాగే మనం పిల్లలకు కూడా ఈ ఈ రకంగా నేర్పాలి. ఇతరులతో పోల్చుకోవడం వాళ్ళకి పోల్చుకోకూడదని వాళ్ళకి మనం నేర్పాలి. అలా చిన్నప్పటి నుంచే ఆ రకంగా మన మైండ్ని మనం కంట్రోల్ చేసుకోవడం వలన అనేక రకాలుగా ఎదగొచ్చు. ఈరోజు మనం ఆనందంగా గడపగలిగామా అనేది చూడాలి. కాబట్టి గతం గురించి ఆలోచించి బాధపడడం, లేకపోతే రేపటి గురించి ఎక్కువగా ఆలోచించడం మానివేయాలి. ప్రస్తుతం ఉన్న టైము ఏ రకంగా స్పెండ్ చేసాం, మనకి దాన్ని సరిగా సద్వినియోగం చేసాంగా, ఆనందంగా ఉన్నామా అనేది గ్రహించటం వలన మనకి ఎటువంటి అశాంతి, అనారోగ్యం ఎటువంటివి లేకుండా మన జీవితాన్ని ప్రశాంతంగా మనం గడపవచ్చు. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.